మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం కొత్తపేట్ గ్రామ పంచాయతీలో రాజీవ్ గాంధీ విగ్రహం వద్ద ఏఐసి అధ్యక్షురాలు శ్రీమతి సోనియా గాంధీ గారి 74వ పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ మండల ప్రచార కార్యదర్శి బానోత్ మోహన్, కేవూరి దామోదర్ రెడ్డి, మహబూబాబాద్ జిల్లా మహిళా ఉపాధ్యక్షురాలు కె లక్ష్మి, గ్రామ శాఖ అధ్యక్షులు గంగావత్ రవి, యూత్ అధ్యక్షులు చాట్ల సంపత్, మండల బీసీసీఎల్ అధ్యక్షుడు తిరుపతి నారాయణ, మాజీ సర్పంచ్ వెంకన్న, మాజీ ఉప సర్పంచ్ వజ్జ సుజాత, కోటగడ్డ గ్రామ అధ్యక్షులు వల్లాల వెంకన్న మరియు కాంగ్రెస్ పార్టీ సభ్యులు బోడ రమేష్, అజ్మీరా రాంప్రసాద్, భూక్య రాజశేఖర్, ఎస్కే హైమద్, భూక్య పంతులు, రాయాల చిరంజీవి, గుండు సత్యం, వేల్పుల యాలాద్రి, చక్కెర కందగిరి తదితరులు పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు.
కాబట్టి రాబోయే రోజులలో కూడా కాంగ్రెస్ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో తీసుకురావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
బయ్యారం మండలం మహబూబాబాద్ జిల్లా ఉపాధ్యక్షురాలు మహిళా సంఘం. నా పేరు కొండపల్లి లక్ష్మి. ఈరోజు బయ్యారం మండలంలో అమ్మ తల్లి సోనియా గాంధీ గారి 74వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా కొత్తపేట గ్రామ పంచాయతీ పరిధిలో యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు, గ్రామ అధ్యక్షులు సంపత్ గారు, రవి గారు, ఇక్కడున్న కార్యకర్తలు అత్యధికంగా పాల్గొని విజయవంతంగా అమ్మ తల్లి తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ గారి జన్మదినంగా చాలా హ్యాపీగా జరిగింది. అదేవిధంగా తల్లి ఇచ్చిన మన తెలంగాణను వినియోగించుకొని రాబోయే కాలంలో ఇంకా ఎన్నో జన్మదిన శుభాకాంక్షలు జరిగించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామ పెద్దలకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మండలం యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు చాట్ల సంపత్ గారు ఈరోజు 74 పుట్టినరోజు, సోనియా గాంధీ గారి పుట్టినరోజు కొత్తపేట గ్రామ పంచాయతీలో 74వ పుట్టినరోజు జరుపుకుంటున్నాం. ఆమెకి ఎల్లకాలం సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి మన బయ్యారం మండల యూత్ కాంగ్రెస్ సభ్యులంతా అందరూ బర్త్డేలు విషయం చెప్తూ కేకు కట్ చేస్తున్నారు. ఈ సందర్భంగా తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారు ఈ రాబోయే కాలంలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అనేది నిలబడాలని చెప్పేస్తూ యూత్ కాంగ్రెస్ తరపు నుంచి విన్నపం కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అలాగే యూత్ కాంగ్రెస్ సభ్యులంతా.
ఓకేనా? ఇంకెవరైనా మాట్లాడతారు?
వాట్సాప్లో ఇప్పుడు మీ సెల్
తెలుసా?
అందరూ వస్తారు.
నేను వస్తున్నా.
సోనియా గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, కాంగ్రెస్ I, Congress I, సోనియా గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం.
అక్క, అక్క.
అన్న, ఫోటోలు నాకు పంపి.
అన్న, మీరు రండి.
రండి, రండి.